హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు బాయికాడికి వచ్చినాం. ఎందుకో తెలుసా? మన ఎందుకో అంటే ఊరికేనే వచ్చినాం అన్నట్టు. పర్టికులర్గా రీజన్ ఏం లేదు. అప్పుడప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుందని బావి దగ్గరికి రావాలనిపిస్తుంది. అయితే వచ్చినాం. మాకైతే ఇక్కడ పిండి కూర అయితే కనిపించింది. చాలామందికి పిండి కూర అంటే తెలుసో తెలియదో నాకు తెలియదు, అందుకనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నా. పిండి కూర అనేది చాలా మంచి యూజ్ ఉన్నది. ఎందుకంటే స్టోన్స్ ఎవరికైతే అవుతుందో వాళ్ళకైతే చాలా ఇంపార్టెంట్. నేనైతే చాలా డేస్ నుంచి వెతుకుతున్నా, ఆయన ఎక్కడ దొరకలేదు. లక్కీగా ఈరోజైతే మాకు కనిపించింది. ఎక్కడో కాదు, మా బావి కాడనే. దానికి పూత వస్తే కానీ ఇది పిండి కూర అనేది అర్థం కాలేదు. కొండనైనా పిండి చేస్తుంది అనే సామెత ఊరికేనే రాలేదు, అందుకే చూపిస్తారండి. ఆయన అయితే అక్కడ కట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మనం స్పీడ్ స్పీడ్గా వెళ్ళి ఇంకా వీడియో అయితే షూట్ చేద్దాం. చాలామందికి తెలిసి ఉండదు కావచ్చు పిండి కూర అంటే, మీకోసం మాత్రమే ఇంత దూరం వచ్చి చూపిస్తున్నా చూడండి. ఆయన కట్ చేస్తుండు చూడండి. ఇదే పిండి కూర. ఇంత అలముల మధ్య ఏర్పడుతుందో లేదో ఇక కట్ చేసింది అయితే చూడండి. ఇదేనండి పిండి కూర. అసలు మేమే ఏదో వీడియోలో చూసి పిండి కూర అంటే ఇట్లుంటుందా అని చెప్పేసి అయితే అనుకున్నాను. నాకైతే పిండి కూర ఎట్లుంటుందో తెలియదు, కాకపోతే మా ఆయనకైతే తెలుసు అంట అండి పిండి కూర. ఇగో ఇట్లయితే ఉంటుందండి. ఇగో ఇక్కడ చిన్నగా చెట్టు ఉంది. ఇది మొత్తం పీక్కెళ్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ మొలవదని చెప్పేసి అయితే కట్ చేస్తున్నాం. ఇంకా పెరుగుతుంది కదా ఏళ్ళు ఉంటాయి అని చెప్పేసి అయితే చిన్నగా అయితే కట్ చేస్తున్నాం. ఇదేనండి పిండి కూర. చాలా మంచిది హెల్త్కు, స్టోన్స్ ఉన్న వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇదేనండి పిండి కూర. దీని ఆకులు కూడా మీరు పర్టికులర్గా అంటే క్లియర్గా చూడండి. దీనిలాగానే వేరేది కూడా ఉంటుంది. పొరపాటున ఇది కాకుండా అది తినేరు ఆయనత. స్టోన్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి ఇది పిండి కూర. చూడండి, మాకైతే ఇంత దొరికింది. ఇది సరిపోతుంది ఒక టైం వండుకొని తింటే. నేను ఇప్పటివరకు ఎప్పుడు తినలేను, ఇప్పుడు తినాల్సి వస్తుంది. ఇంకా తప్పదు తినాలి. టేస్ట్ ఎట్లుంటుందో, టేస్ట్ ఎట్లున్నా హెల్త్కు మంచిది కాబట్టి తప్పకుండా తినాల్సింది. ఇంకా స్టోన్స్ అయితే సర్జరీలు అవి ఇవి చేయించుకొని బాధపడే కన్నా ఇట్లాంటి మంచి హెల్తీ ఆకుకూరలు తినడం మంచిదే కదా అని నా ఒపీనియన్. ఇంకా చాలా డేస్ నుంచి వెతుకుతున్నా, ఈరోజైతే లక్కీగా దొరికింది. ఇంత ఉంది. ఇది ఒక హాఫ్ కేజీ అయితే అవుతుంది, సరిపోతుంది ఈజీగా. కట్ చేసుకున్న దాకా ఇంకా తక్కువ అయిపోతుంది, తినచ్చు. దీని కర్రీ అంటే ప్రాసెస్ కూడా నేను చూపిస్తా. కంపల్సరీ వీడియో చూడండి. మనది ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు. యాక్చువల్గా ఇదేనండి పిండి కూర. దీని అయితే కట్ చేసినాం, ఇంకా తీసుకువెళ్తున్నాం ఇంటికి. హాఫ్ కేజీ అయితే ఉంటుంది ఇది. వన్ డే వరకు ఎంత అవుతుందో ఒకసారి దగ్గర నుంచి క్లియర్గా చూడండి. ఇట్లాంటి ఆకే వేరేది కూడా ఉంటుంది. పొరపాటున అది తెంపుకొని వండుకునేరు. ఇది తెంపుకొని తినండి, చాలా మంచిది. స్టోన్స్ అయిన వాళ్ళకైతే సర్జరీలు అవన్నీ వేసుకోవడం కన్నా ఇట్లాంటివి తిని తగ్గించుకోండి. స్టోన్స్ అయిన వాళ్ళ పెయిన్ అయితే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, మామూలుగా ఉండదు. నాకైతే ఇది చాలా డేస్ నుంచి వెతికితే ఇప్పుడైతే దొరికింది లక్కీగా. నేను ఫుల్ హ్యాపీ అండి నిజంగా. చూడండి, ఇది పిండి కూర అయితే.
ఒక్క ఒక్క చిన్న చిన్న ఆకు కూడా చూడండి బాగుంది. యాక్చువల్గా ఈ పిండి కూర అయితే రెసిపీ అయితే షేర్ చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ మా ఆయన తొందర పెట్టేసరికల్లా నేనైతే తొందర తొందరగా అయితే వండేసిన కర్రీ. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా రెసిపీ అనేది షేర్ చేస్తాను. ఇప్పుడు నేను టేస్ట్ చేసి బాగుంటే ఖచ్చితంగా నెక్స్ట్ టైం రెసిపీ అనేది షేర్ చేస్తా. చాలా సింపుల్.
హ్మ్.
ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తా కర్రీ ఎట్లుందో. నిజంగా స్మెల్ అయితే బాగానే ఉంది. నేను బాగుంది అనుకుంటున్నా. లైఫ్లో first time, for the first time తింటున్నా ఫ్రెండ్స్ ఈ కర్రీ. మా ఆయన అయితే చాలాసార్లు తిన్నాడట, బాగుందట. నేను మాత్రం ఇప్పుడే తింటున్నా. బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ తింటున్నా. హెల్త్ కోసం ఎట్లయినా తినాలి తప్పదు, కానీ ప్లీజ్ బాగుండాలి.
మరి మీ కొడుకు ఈరోజు నీకు ఫుల్ సర్ప్రైజెస్ చూపించిండు. మెట్రో ఎక్కడం ఎట్లా అనిపించింది? ఆ మెట్లు ఇట్లా ఎక్కేది.
అన్ని ఆకుకూరలు ఎట్లుంటాయి ఇది కూడా అంతే ఉంది ఫ్రెండ్స్. నిజంగా టేస్ట్ బాగుంది. ఛాలెంజ్ చేస్తున్నా, మీ ముందే మొత్తం తినేస్తా చూడండి. ఒక్క ముద్ద తిని అట్లా ఎవరైనా చెప్తారు అని అనుకోకండి. కంప్లీట్గా తినేసి చూపిస్తా, అప్పుడే మీరు నమ్ముతారు నాకు తెలుసు. నిజంగా ఫుల్ బాగుంది, నచ్చింది. వీడియో వాసన ఫస్ట్
వస్తుంది మేడం.
టేస్ట్ మాత్రం అదిరింది. కాకపోతే ఎప్పుడైనా చేసుకుంటే సన్నగా తరుక్కోండి ఫ్రెండ్స్ ఈ కర్రీ, ఎందుకంటే కొంచెం వాటి ఏవైతే కాడలు ఉన్నాయో కొంచెం లావు లావుగుండి గొంతులో గుచ్చుకవుతున్నాయి. మంచిగా సన్నగా తరిగేసి చేసుకోండి, సరేనా? స్టెమ్ కాడలు మీన్స్ స్టెమ్.
బంద్ చేయాలా?
మళ్ళీ తినేటప్పుడు కూడా మంచిగా నమిలి మింగండి. అన్నీ తిన్నట్టు స్పీడ్ స్పీడ్గా కాకుండా స్లోగా మంచిగా నమిలి మింగండి. రోజు కొబ్బరికాయలు కొట్టి పూజ చేస్తా.
చాలా షేప్.
కంప్లీట్గా తింటాను ఛాలెంజ్ చేసిన మన సబ్స్క్రైబర్స్కి తినే చూపిస్తా. ప్లీజ్ మ్యామ్, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు, వీడియో అటు ఇటు పోతుంది.
ఈడ దోమలు గుచ్చుతున్నాయి.
సరిగ్గా దిగు, వీడియో బాగా రాకపోతే అప్పుడు చూడు. ఏంది అసలు ఒకసారి పైకి ఒకసారి కిందకంటూ ఎందుకంటే షేర్ చేస్తున్నావు? కంప్లీట్గా అయితే ఫినిష్ చేసిన. మా ఆయన వీడియో బాగా తీయలేడు అనుకుంటా, I think shake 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 చేసుకుంటా తీసిండు. ఏమనుకోకండి, అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Please follow to more videos.